Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to my SK explore temples YouTube channel. జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
ఈరోజు మనం గండి అభయ ఆంజనేయ స్వామి దేవాలయం చూద్దాం రండి. ఈ ప్రముఖ ఆంజనేయ స్వామి క్షేత్రం చేరుకున్నాము. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూపురులను బాగా ఆకట్టుకుంటుంది. గండి అంటే ఏమిటో మీకు వీడియో మధ్యలో చెప్తాను. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం బుద్దారం గ్రామంలో ఉంటుంది. వనపర్తి నుంచి బుద్దారం 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
వచ్చిందానా?
హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
స్టాప్ చేయి.
ఈ స్థలాన్ని చూడడానికి హైదరాబాద్ నుంచి వనపర్తికి వెళ్ళే దారిలో బిజినపల్లి గోపాల్పేట్ మధ్యలో బుద్దారం గ్రామంలో ఈ దేవాలయం ఉంటుంది. ప్రసిద్ధ దేవాలయం మరియు పర్యాటక ప్రదేశం అని కూడా చెప్పవచ్చు. ప్రత్యేక ఆకర్షణ, స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి రామచంద్ర సాగర్ చెక్ డ్యామ్. ఒకప్పుడు ఈ అరణ్యంలో ఉన్న బుద్దారంలో వనపర్తి సంస్థానాధిపతి రామేశ్వరరావు ఈ ఆలయాన్ని నిర్మింపజేశారు. అప్పటి నుంచి ఈ ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ దేవాలయం ప్రముఖ ఆంజనేయ క్షేత్రంగా విరాజిల్లుతుంది. చూడండి ఫ్రెండ్స్, శ్రీ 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 గండి ఆంజనేయ స్వామి దేవాలయ ముఖద్వారం ఇలా ఉంటుంది. ఈ క్షేత్రంలో ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిశారు. ఈ దేవాలయ రథం బండి మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది. అభయం ఆనందాలతో పాటు కోరికలు నెరవేర్చే ఆంజనేయుడికి ఊరూరా దేవాలయం ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు, వేప చెట్టు ఆలయం ఎదురుగా కలిసి ఉండడం విశేషం. ఈ ఆలయం 1992 సంవత్సరంలో వనపర్తి సంస్థానాధిపతి అయిన రామేశ్వరరావు ప్రతిష్ఠింపజేసి నిర్మించారు అని ఇక్కడ శాసనాలలో తెలుపబడుతుంది. అయితే 1988 సంవత్సరంలో ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేశారు. ఈ ఆలయం 500 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంటుందని కథనం. 1991వ సంవత్సరంలో క్షేత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి నాడు పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గుడి లోపలికి వెళ్లే ముందు ద్వారం మధ్యలో రెండు సింహ విగ్రహాలను ఇరువైపులా నిర్మించారు. అలాగే ఎడమవైపు విఘ్నేశ్వరుడు, కుడివైపున కాంపౌండ్ వాల్ లోపల చిన్న చిన్న మొక్కలు కనిపిస్తాయి మనకు. ఎడమవైపుకు ఇంకొక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చిన్న దేవాలయం.
దేవాలయం లోపలికి వెళ్తుంటే ముందుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభానికి నాలుగు వైపులా చెక్కిన హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. ఈ ధ్వజస్తంభం పక్కనే దేవాలయం ఉండి ఉంటుంది. ఎడమవైపుకు స్తంభం పైన దర్శనము, అర్చన, ఆకుపూజ, సత్యనారాయణ స్వామి వ్రతము, శని పూజ, కళ్యాణ మండపం మొదలగు ఖర్చుల వివరములు రాసి ఉంది. శ్రీ గండి ఆంజనేయ స్వామి దేవస్థానం గర్భగుడి ఇలా ఉంటుంది. ఈ గర్భగుడి పైభాగాన హరే రామ హరే హరే రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని తెలుగు అక్షరాలతో రాసి ఉంది. ఓన్లీ మంగళ శనివారాలలో మాత్రమే దర్శనం చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. ఈరోజు ఆదివారం కావడం వలన మీకు స్వామివారిని క్లియర్గా చూపించలేకపోతున్నా. ఈ గర్భగుడి లోపల ఆంజనేయ స్వామి వారు ఇలా కనిపిస్తారు. ఈ దేవాలయం అడవిలో ఉంది. ప్రతి మంగళ శనివారాల్లో ఇక్కడ పూజలు జరుగుతాయి. ఈ ఆలయం లోపల ఎడమ వైపుకు సీతారాముల విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయంలో సీతారాముల కళ్యాణం, శ్రీరామనవమి ఉత్సవాలు, హనుమాన్ జయంతి వేడుకలు విశేషంగా నిర్వహిస్తారు. నిత్యం వందలాది భక్తుల సందర్శనలు. 1988లో జీర్ణోద్ధరణ చేసిన ఆలయం. ఏకశిల సింధూర విగ్రహమూర్తిగా మూల విరాట్, తమలపాకుల అలంకారంలో బుద్ధారం ఆంజనేయుడు, రాతి ధ్వజస్తంభానికి ఆంజనేయ మూర్తులు, గర్భాలయంలో మూల విరాటు ముంగిట పంచలోహ సంబంధిత ఉత్సవ విగ్రహం ఉంటుంది. పవిత్ర జలాలతో స్వామి విగ్రహానికి నిత్యం అభిషేకాలను నిర్వహిస్తారు. మూల విరాటుకి శుద్ధోదక స్నానంతో పాటు క్షీరాభిషేకాన్ని నిర్వహిస్తారు. అభిషేకానంతరం ఆంజనేయుడికి ప్రీతికరమైన తోమాల పూజను నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రక్కనే నవగ్రహ మూర్తులను దర్శించగలరు. మీరు ఇక్కడ నవగ్రహ మూర్తులను గమనించినట్లయితే ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రకమైన కలర్ బట్టలు ధరించారు. ఈ ఒక్కొక్క రకమైన కలర్ బట్టల అర్థం ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఆలయం చుట్టూ ప్రకృతి రమణీయంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ నవగ్రహాలు ఆలయం కాంపౌండ్ లోపల వైపున ఉంటుంది. ఈ గుడి లోపల ఎడమవైపు నుంచి బయటికి చూస్తే మీకు వ్యూ పాయింట్ ఇలా ఉంటుంది. ఈ గుడి ప్రక్కనే కోనేరు ఉంది. ఈ కోనేరును వనపర్తి సంస్థానాధిపతి అయిన రామేశ్వరరావు త్రోయించారు. ఈ ఆలయం పక్కనే రామచంద్ర సాగర్ చెక్ డ్యాం నిర్మించారు. ఈ చెక్ డ్యాం చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ కోనేరు పక్కనే ఉన్న బుద్ధారం గండి అభయాంజనేయ స్వామి భక్తుల కోరికలు తీర్చే దైవం. ఈ స్వామి దర్శనం సర్వ శుభకరంగా భావిస్తారు ఈ దేవాలయానికి వచ్చే భక్తులు.
ఈ ఆలయం లోపలికి వెళ్ళే ముందు భక్తులు ఈ కోనేరులో పవిత్ర స్నానాన్ని చేస్తారు. ఈ కోనేరుకు మరోవైపున రామలింగేశ్వరుని ఆలయం ఉంటుంది. ఈ కోనేరు పైననే రామచంద్ర సాగర్ చెక్ డ్యాం నిర్మించారు. ఈ చెక్ డ్యాం పైన నుంచి చూస్తే ఈ కోనేరు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కోనేరులోని వాటర్ పొలాల నుంచి గుట్ట పక్క నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కోనేరు పక్కన ఉన్న గుట్టను నల్లపు గుట్ట అంటారు. వీడియో మధ్యలో చెప్పాను కదా ఫ్రెండ్స్, గండి అంటే బిలం, రంధ్రం, నీరు అధికంగా వచ్చుట వలన గుడిలు చెరువు కట్ట ఆకారంలో ఉన్నాయి. శివాలయానికి వెళ్ళే దారి ఇదే ఫ్రెండ్స్. ఈ రామచంద్ర సాగర్ చెక్ డ్యాం మీదుగా వెళ్ళాలి. ఈ చెక్ డ్యాం మీదుగా వెళ్ళే ముందు మనకు రైట్ సైడ్లో శిలాఫలకంలో రామచంద్ర సాగర్ డ్యాం సంబంధించిన ప్రారంభకులు, ముఖ్య అతిథులు, సభాధ్యక్షులు, అతిథుల వివరములు అందులో రాసి ఉంది. మీకు ముందు కనిపిస్తున్నది శివాలయం ఫ్రెండ్స్. ఇది శివాలయం ఎంట్రన్స్లో శివుని గుడి ముందు ఉన్న ధ్వజస్తంభం మీరు చూస్తున్నది. ఈ ధ్వజస్తంభం మీద శివలింగం గుర్తు ఉంది చూడండి. ఈ శివాలయంలోకి వెళ్ళాలంటే మనం మెట్ల ద్వారా వెళ్ళాలి. రామలింగేశ్వర స్వామి వారి ఆలయం గుండ్రని పానపట్టంపై రామలింగేశ్వరుడు, లింగాకృతికి వెనుక వీరభద్రుడి విగ్రహం. 1996 సంవత్సరం మహాశివరాత్రి నాడు ఇక్కడ లింగ ప్రతిష్ఠ జరిగింది. 2000 సంవత్సరంలో శివాలయం నిర్మితమైంది. గర్భాలయానికి శివపుత్రులైన గణపతి, షణ్ముఖుడు ద్వారపాలకులుగా ఉంటారు. ఇది అమ్మవారి ఆలయం ముందు ధ్వజస్తంభం. శ్రీ రామలింగేశ్వర ఆలయం పక్కనే రాజరాజేశ్వరి సన్నిధి ఉంది. గర్భాలయంలో జగన్మాత సర్వ అలంకారాలతో ఆకృతమై ఉంటుంది. ఈ జగన్మాత ముందుగా సింహం విగ్రహం ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ముఖ్యంగా అమ్మవారి చల్లని చూపు తమపై ఉండాలని భక్తులు కోరుకుంటారు. ఇదే ఆలయ ప్రాంగణంలో వేప చెట్టు కింద పుట్ట, నాగప్రతిమలు ఉంటాయి. ఈ శిలాకృతిలో ఉన్న నాగదేవతలకు భక్తులు పూజలు చేసుకుంటారు. ఇదే ఆలయ ప్రాంగణంలో నవగ్రహాలు ఉంటాయి. గ్రహ దోషాలు ఉన్న భక్తులు ఇక్కడ పూజలు నిర్వహించుకుంటారు. ప్రతి శుక్రవారం ఆలయ ముఖమండపంలో ఉత్సవమూర్తికి కుంకుమ పూజలు నిర్వహించుకుంటారు.
నేను ఈ వీడియో తీసే డేట్ వచ్చేసి ఆదివారం ఉండడం వలన నాకు గర్భగుడి తలుపులు ఓపెన్ చేయలేరు. మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే మంగళవారం, శనివారాలలో మాత్రమే దర్శించుకోగలరు. అప్పుడు మాత్రమే గర్భగుడి తలుపులు ఓపెన్ ఉంటాయి. వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.